సుమన్ గారి కేసు విషయానికి వస్తే ఆ కేసులు ఇరుకునే ముందు కంచుకోసం అండి జరిగింది, సినిమా అయిపోయిన తర్వాతే జరిగిందా?
అదే లాస్ట్ ఇంకా నాలుగు రోజులు చేస్తే నాకు అయిపోద్ది, వెళ్ళిపోతాను తెలుసు మాకు. ఏంటంటే మా ఆఫీస్లోనే కూర్చునేవాడు.
ఓకే.
మాకు నాకు సుమన్ అంటే బాగా ఇష్టం, నేను కూడా సుమన్ అంటే బాగా. మొన్న కూడా ఈ మధ్య
అదే అదే
పాప పుట్టినప్పుడు కూడా వెళ్ళాను నేను. ఆ పెళ్ళప్పుడు కూడా అంతా మేమే ఉన్నాం. అట్లా దాని
ఓకే. ఎలా జరిగింది అసలు ఇన్సిడెంట్? ఎందుకు ఇరికిచ్చారా?
ఏ అంత అయిపోయి ఇప్పుడు సంవత్సరాలు అయిపోయిందండి.
అయిపోయింది అది.
ఒక ఇల్లు ఒక నలుగురు ఫ్రెండ్స్, సుమన్ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళలో దివాకర్ అనే వాడికి వీడియో షాప్ ఉండేది, ఇప్పుడు శశికళకు ఉండేది కదా, అట్లా ఒక షాప్ ఉండేది.
ఓకే. అట్లా
ఏం చేసేవాళ్ళు, మీ అబ్బాయి చాలా అందంగా ఉంటాడు కదా, ఈ అబ్బాయి టార్గెట్ చేస్తారు అంతేగాని అంతేగాని ఏం లేదు.
అదే టార్గెట్ చేశారు.
వేరే చిన్న విషయంలో వేరే ఒక పోలీస్ ఆఫీసర్తో చిన్న గొడవ, వాళ్ళు తీసుకెళ్ళి ఇది చేశారు.
ఓకే.
అతను చాలా ఇబ్బంది పెట్టారు సుమన్.
ఇబ్బంది ఇబ్బంది పెట్టి కెరీర్ ఇదయింది కదండి.
మోహన్ గారు కూడా balakrishna కోసం సినిమా కొన్నారు. నేను ఆ సినిమా కొన్నప్పుడు అంతకుముందు మామగారు ఇప్పుడు ఏం చేశాడు ఆయన, మోహన్ గారు ఇంటికి టిఫిన్కి పిలిచి, అప్పుడే ఇల్లు కట్టున్నారు అక్కడ, పెద్దల వాళ్ళకి ఇల్లు ఉన్నారు అప్పుడు. టిఫిన్కి రా, అర్జెంటుగా ఇంటికి రావాయా అంటే టిఫిన్ చేస్తూ చేస్తూ టికెట్ ఇచ్చి ఆరు గంటలకు అక్కడ కృష్ణవేణిలో సినిమా చూసి రాపో అన్నాడు. సరే నేను చూసి మార్నింగ్ మళ్ళీ వచ్చి మళ్ళీ టిఫిన్ చేస్తాను. ఇప్పుడు అడిగాడు, ఏంటి నీకు అన్నాడు. సార్ సినిమా కొన్నారా, స్టార్ట్ చేద్దాం, కొనలేదా వీళ్ళు కొనుక్కురండి అన్న. ఏంటి నీ కాన్ఫిడెన్స్ అని అన్నాడు. సినిమా చాలా మంచి, మామగారు అదే సరే మామగారి క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్ దొరకడం అపూర్వంగా సార్, చాలా మంచి క్యారెక్టర్ చేద్దాం సార్ అంటే ఆయన కొనుక్కు రావడం, స్టార్ట్ చేయడం, నేనే ఫస్ట్ పర్సన్ డైలాగులు రాయడం.
అదే అవును. అట్లాగా
దానికి తర్వాత ఎవరెవరు అనుకున్న నాగేశ్వరరావు గారు అనుకుంటే నేను చెప్పాను, నాగేశ్వరరావు గారు గోచి పెట్టుకుని యాక్ట్ చేయరు, మనం గోచి పెట్టుకొని కావాలి అని అలా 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 తిరిగి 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 మునికృష్ణకి దాసనారాయణ గారు వేరే విధంగా చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన చెప్పడం, ఆయన ఏం చేస్తానడం.
అట్లా స్టార్ట్ అయింది అది ఆ ప్రాజెక్టు.
బావ బామరితప్పుడు నేను కొంచెం సుమన్ మోహన్ గారితో కొంచెం గొడవ పడ్డా.
ఓకే.
ఏ సినిమా నాకేం నచ్చలేదు, ఈ సినిమా ఎందుకు కొన్నారంటే, ఏ అంతా వాళ్ళే ఇస్తారా, మనం ఎందుకు కొన్నాం, మనం చేసుకోలేమా అని అన్నాడు. దాంతో కొన్న తర్వాత చాలా మార్పులు చేస్తాం ఒరిజినల్కి, అయ్యద్దు చాలా ఉన్నాయి.
ఆహా!
ఎవరు balakrishna గారికి మూడు సార్లు చూశారు సినిమా. balakrishna గారు balakrishna గారి కోసమే కొన్నది.
ఓకే. అది బావ బామ్మర్ది balakrishna గారికి కొన్నది.
ఆయన ఎంతమంది ఏం చెప్పారు ఆయనకి, లాస్ట్లో ఆయన చేయడని తెలిసిపోయింది.
ఓకే.
ఏంటంటే మేము బాలగవాడి రెడ్డి గారు ఆఫీస్ ఎదురుగా మా ఆఫీసు రోజా
అంటే సుమన్ క్యారెక్టర్ కోసమా balakrishna గారు, లేకపోతే
balakrishna గారి కోసం ముందు కొన్నది. అప్పుడే సుమన్ వచ్చి విడుదలయ్యి మూడో సినిమా చేస్తూ మూడు సినిమాలు చేశాడు.
ఓకే.
నాలుగో సినిమాకి నేనన్నాను, సరే ఏం balakrishna గారు అంటే లేదు లేదా బాల తప్పకుండా లేదండి, నాకు రంగా వాళ్ళ బాలగవాడ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు వాడు చెప్పారు మీకు చేయరు అంటున్నారు ఆ సినిమా అంటే. సరే ఇమ్మీడియట్గా ఆరు మంది ఏడు మంది మోహన్ గారు గ్రూప్ అంతా వెళ్ళారు అక్కడ. అసలు balakrishna గారు పట్టించుకోలేదంట.
<laughs>
మూడు సార్లు చూసి కూడా ఎవరో బ్యాడ్ ఇది నువ్వు పనికిరాదు ఆ సినిమా అది ఇది అని చెప్పినట్టున్నారు.
ఓకే.
దాంతో ఆయన చేయలేకపోతే నన్ను పిలిచి ఏం చేద్దాం రెడ్డి అంటే ఇట్లా సుమన్ పెట్టుకోండి. ఏ నాకు తెలియదు కదా సుమన్ నాకు బాగా పరిచయం ఉందండి, సుమన్తో నేను మాట్లాడతానని చెప్పి. సుమన్ అప్పుడు విజయవాడ దగ్గర ఎక్కడో పల్లెటూరు షూటింగ్లో ఉన్నాడు.
ఓకే.
నేను మోహన్ గారు విజయవాడలో వెళ్ళి ఐలాపురంలో దిగి సుమన్కు ఫోన్ చేస్తే రెడ్డి గారు మీరు రావద్దు నేనే వస్తాను ఈవినింగ్ అని.
హ్మ్.
వచ్చేటప్పుడు వచ్చి కారు చిన్న యాక్సిడెంట్ అని మరి వెనక్కి వెళ్ళిపోతే మేము వస్తాం లేదు సుమన్ నువ్వు రావద్దు అని చెప్పి వెళ్ళి బాబా మధ్యకి ఏం పాపం డబ్బులు కూడా అడగల,
ఆహా!
మీరు చెప్పారు కదా రెడ్డి గారు చేస్తున్నాం అని చెప్పేసాను. ఆ సినిమా పెద్ద హిట్ అయింది కదా. అది కృష్ణరాజు గారు కూడా చేయనన్నారు వీళ్ళు పోయి అడిగితే.
అవును. అదే. అదే.
సరే నాకు నేను ఇది సత్యారెడ్డి గారి సినిమా భగవాన్ చేసినప్పుడు నేనే కో డైరెక్టర్ని.
హ్మ్.
ఆ సినిమా చేసిన బాగా ఆయన ఆయన అది మరి ఎందుకు అందరూ ఆయన అంటే భయపడతారు, నాకు ఆయన అంటే చాలా ఇదిగా అనమాట.
అదే.
రెడ్డి నువ్వు దగ్గరుంటే నేనే డైరెక్ట్ చేస్తాను సినిమా అంటే ఓ సినిమా కోసం ఒక నెల రోజులు కూర్చున్నాను కృష్ణరాజు గారు నేను పాత్ర గణేష్ పాత్రుడు అంతా.
హ్మ్. హుహు. ఓకే.
ఆయన చనువుతో నాకు నేను అడిగి చూస్తానని నేను వెళ్ళా. ఆఫీస్కి వెళ్ళి గట్టిగా పట్టుపట్టు కూర్చుంటే సార్ ఒక క్యారెక్టర్ చేయండి సార్, లేదమ్మా మన గ్రానైట్ బిజినెస్ లండన్ వెళ్ళాలి అన్నాడు ఆయన.
హ్మ్.
లేదు సార్ ఒక్కసారి చేయండి అంటే అలా అలా గట్టిగా బతిమలాడితే అక్కడే భోంచేస్తాను.
హ్మ్. ఓకే.
చేసిన తర్వాత ప్రింట్ తెప్పి, అప్పుడు ప్రింట్లు కదా, ప్రింట్ తెప్పిస్తాను సార్ ఇక్కడ చూస్తారు కానీ అంటే, లేదమ్మా నేను చెన్నై వస్తున్నా కదా, నువ్వు చెన్నై కదా అక్కడ మన ఇద్దరం చూద్దాంలే అని చెప్పి నేను రా డైరెక్టర్ శరత్ ఆయన వెళ్ళి సినిమా చూసాం.
హ్మ్. ఓకే.
ఇక్కడ చూసిన తర్వాత బయటకు వస్తూనే కొంచెం మంచి శ్రీకృష్ణరాజు గారు రెడ్డి చేస్తున్నావయ్యా అన్నాడు. కొంచెం మార్పులు చేసి చెప్పాను నేను, సార్ ఇట్లా ఇట్లా మార్పులు చేస్తున్నాము, రాధారావు క్యారెక్టరే కొంచెం చేస్తున్నాము, బావగారి క్యారెక్టర్ని చెప్పాం.
హ్మ్. అదే.
ఎవరు పక్కన జయసుధ గారు చేస్తారు సార్ అంటే తప్పకుండా చేద్దామని.
హుహు.
ఆ సినిమా పెద్ద హిట్ అవ్వడం.
అది హిట్ అవ్వటం.
తర్వాత పల్నాటి పోర్షన్ కూడా అదే పొజిషన్, అదే రెడ్డి నేను వస్తున్నాను అక్కడే చూసేద్దాం సినిమా.
అదే.
అట్లాగే నేను శరత్ ఆయన చూసాం.
హుహు.
చూస్తే చాలా మంచి క్యారెక్టర్ అయ్యా, చాలా అది విజయ్ కుమార్ చేశారు తమిళ్, చేద్దామని చెప్పి చేశాడు ఆయన.
అదే. హుహు.
ఆ సినిమా చేస్తున్నప్పుడు ఇంకా నేను
రాధిక కూడా ఒక ఉంది కదండీ అది దాంట్లో? రాధిక ఉంది కదా! పల్నాటి పౌరుషంలో?
ఒరిజినల్ ఒరిజినల్లో రాధిక అమ్మాయి చాలా బాగా మంచి క్యారెక్టర్ కదా.
ఆ! ఒరిజినల్. మంచి క్యారెక్టర్. అవును.
ఇంకా ఇంక మోహన్ గారితో అదే అతన్ని కలిపాను కదా, పార్ట్నర్గా ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
ఈ సినిమా అప్పుడే వాళ్ళిద్దరు విడిపోయారు.
అదే.
నేను కృష్ణ మునికృష్ణ కూడా చెప్పా, ఎంఎం అవార్డ్స్ అంటే మోహన్ గారిది నైనా నీది కాదు, ఇప్పటికి కూడా ఎవరు తెలియదు నువ్వెవరో, మూడు సినిమాలు చేసినా కూడా ఇంకెవరు తెలియదు, డబ్బింగ్ సినిమాలు అన్నీ సంపాదించుకున్నారు కదా, ఏమంటే లేదు లేదు నన్ను ఇల్లు ట్రీట్ చేసి అది ఇది అని ఆయన పక్క వెళ్ళిపోయాడు.
అదే. హుహు.
పక్క వెళ్ళిపోయి ఆస్తి మురుడు ఆస్తి బారుడు అనే సినిమా
ఓకే. హ్మ్.
అది మోహన్ గారు కూడా కొంచెం కోపం నా మీద, నువ్వు నేనేదో ఇప్పించాను ఆ సబ్జెక్ట్ అని. అంటే అదే డైరెక్టర్, మనం అంతకుముందు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చేశాం కదా ఆ డైరెక్టరు.
అదే. అవును. హుహు.
దాంతో
రాజా వన్నెంరెడ్డి కదండీ!
ఆయన కూడా కోడైరెక్టర్గా చేస్తున్నాడు, ఆయన మాట ఇచ్చాడు అని అన్నాడు.
ఓకే.
తర్వాత ఇంకో ఈ డైరెక్టర్ కూడా అది కూడా అతనికి మాట ఇచ్చాడు, నువ్వేనా.
హ్మ్.
అప్పుడేమో సుమన్ సినిమా, ఆ సినిమా కూడా సుమనే హీరో.
అదే.
పొద్దున్న వచ్చాడు అతను, పేరేంటి డైరెక్టర్ పేరు,
ఏ సినిమాకిది?
అదే మోహన్ గారు సినిమా డైరెక్ట్ చేశాడు. తర్వాత రెండు మూడు నాలుగైదు సినిమాలు చేశాడు కదా, మొన్న కూడా ఏదో సినిమా చేశాడు.
హ్మ్.
సీను శ్రీనివాస్
ఓకే. హుహు.
ఆయన వచ్చి పొద్దున్నే రూమ్కి వచ్చి, సార్ ఏంటి సీను అంటే, లేదు మోహన్ గారు ఓకే అన్నారు, కానీ సుమన్ గారు ఏమో కొత్త డైరెక్టర్ వద్దంటున్నాడంటే అని అంటే, ఏ అలా అనేవాడు కదా సుమన్, చాలా మంచి. లేదు సార్ అని మీరు ఒకసారి చెప్పండి సార్, రాపోదా అని చెప్పి పాముగురోకి వెళ్ళి తలుపు తడుతూనే, ఏం సుమన్ కొత్త డైరెక్టర్ చేయవా అంటే, ఏంటి గారు అని ఎవరన్నారు మీరు, మోహన్ గారి దగ్గర ఏదో సినిమా చేయనన్నా అంటే అంటే అయ్యో నేను అట్లా అంటానా మీకు తెలియదా అని.
<chuckles> అదే.
సరే మోహన్ గారు ఏదో చేశారంటారులే అని చెప్పి ఆ సినిమా చేశాడు.
హుహు.
సీన్ సీనే డైరెక్ట్ చేశాడు ఆ సినిమా.
అదే. హుహు. రోజా గారి ఫ్యామిలీతో మీకు బాగా అనుబంధం పెరిగింది.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వాళ్ళ అన్నతో పాటే నేను తిరుపతి వెళ్తే అక్కడే ఉంటాడు,
ఆ! అక్కడే ఉంటారు. కుమారస్వామి గారు బాగా ఫ్రెండ్‌షిప్ అండి మీకు?
కుమారస్వామితోనే ఉంటాను.
హుహు.
ఆ బిగినింగ్ కూడా అంటే కుమారస్వామి రెడ్డి రావడానికి కూడా నేను కూడా ఒక కారణం అని చెప్పి నాకు ఫీలింగ్. అంటే ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుకునేవాడు కుర్రాడు.
ఆహా!
ఇక్కడ వాళ్ళ నాన్నగారు సరిగా చూసుకోవడం లేదు, వాళ్ళ అమ్మగారు ఏమో గవర్నమెంట్ ఎంప్లాయీ ఆమె, ఆమె రానంది.
హ్మ్.
అప్పుడు కుమార్కి ఫోన్ చేసి, కుమార్ మరి చూసుకోవడం మేము చెల్లెలు రోజు రోజుకు పెరుగుతూ ఉంది కదా, మరి ఎలా అంటే పాపం వచ్చాడు.
హ్మ్. హుహు.
ఎంబీబీఎస్ కూడా ఫినిష్ చేయలేదని నాకు ఒక సాఫ్ట్ కార్నరు.
ఓకే.
అప్పటి నుంచి ఆ ఇంట్లో ఒక మెంబర్గానే ఉన్నాను. అంత కలిసే ఉండేవాళ్ళు ఇక్కడ.
హుహు.
పెద్ద అమ్మాయి పెద్ద హీరోయిన్ ఇల్లు కట్టుకున్న తర్వాత నేను రానమ్మా అక్కడికి, అంత దూరం ఉంది నాకు, నా కోసం నేను డబ్బింగ్లో కొంచెం బిజీ అయ్యి ఉన్నాను అని.
అదే. అదే. హ్మ్.
పైన రూమ్ ఉంది అంకుల్ అంటే లేదమ్మా ఇక్కడ అని నేను బయటకు అప్పటి నుంచి మళ్ళీ అప్పుడప్పుడు పోయి రావడం తప్పితే అక్కడ ఇల్లు కొనుక్కుంది.
హుహు. అదే. అదే.
నేను అప్పుడు కూడా గొడవ చేసేవాడిని,
చెన్నైలోనండి? ఎక్కడ?
ముందు నువ్వు ఇల్లు కొనుక్కో, అదే ఇప్పుడు ఇప్పుడు మనం మీరు ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటున్నారు కదా ఆ దగ్గరలో, అదే కొనుక్కొని అప్పుడు అమ్మాయి చాలా ఖర్చు పెట్టి దాన్ని రెనోవేట్ చేయించుకొని చాలా బాగా చేయించుకుంది.
ఆ! దగ్గరలోనే. హుహు. ఓకే.
నేను కూడా చెప్పాను, మనం ముందు ఇల్లు కొనుక్కో, తర్వాత మీ అన్నలకి అందరికి హెల్ప్ చేద్దు కానీ ఏం చేసి చేసి ఇది అయిపోతావా అని చెప్పి కొందరు గొడవ చేసి కొన్నాం ఆ ఇల్లు కొన్నాం.
హ్మ్.